నమస్కారం, welcome to GK News 9.
Karimnagar జిల్లా కేంద్రంలోని ఓ ప్రైవేట్ హోటల్లో శివపార్వతి మహిళా పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ సంగ్రామ్ మరియు డిఎల్ఎస్ఏ ఆధ్వర్యంలో సెక్స్ వర్కర్లకు అవగాహన కార్యక్రమంతో పాటు సుప్రీంకోర్టు ఇచ్చిన 21వ ఆర్టికల్ ఆర్డర్ గురించి నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిఎల్ఎస్ఏ మల్లేష్ బుద్ధదేవ్, సఖీ సెంటర్ నుంచి లక్ష్మి, న్యాయవాది Jakkanapalli Ganesh, ASI Vijayavani, children welfare society శాంతాగారులు పాల్గొని సెక్స్ వర్కర్లను ఉద్దేశించి వారి జీవనోపాధి మరియు వారి హక్కుల గురించి ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో సంగ్రామ్ ప్రోగ్రాం కోఆర్డినేటర్ వీణా, గాయత్రి, కోండ్ర స్వరూప, గొర్రె రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
నేను సంగ్రామ్ సంస్థలో ప్రోగ్రామ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు కరీంనగర్ జిల్లాలో జిల్లా న్యాయ సేవా సదనం వాళ్ళతో పాటు కలిసి మనము ఒక అవగాహన ప్రోగ్రాం చేస్తున్నాము. ముఖ్యంగా సుప్రీంకోర్టు ఆర్డర్ గురించి ఒక అవగాహన ప్రోగ్రాం చేస్తున్నాము. సుప్రీంకోర్టు ఆర్డర్లో ఏముందంటే, మన కమ్యూనిటీ వాళ్ళు ఎవరున్నారు, పడుపు వృత్తి చేసే ఆడవాళ్ళు ఉండని, పీజీ వాళ్ళు ఉండని, ఎంఎస్ఎం కమ్యూనిటీ వాళ్ళు ఉండని, మేల్ సెక్స్ వర్కర్ ఉండని, సెక్స్ వర్కర్స్ గురించి ఒక సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది. పడుపు వృత్తి చేసే వాళ్ళు మనిషి ఎవరున్నారు, వాళ్ళు జీవించే హక్కు ఉంది, వాళ్ళు కూడా ఆర్టికల్ 21 ప్రకారం బతికే హక్కు ఉంది. పడుపు వృత్తి మీద ఆ ఆధారం మీద వాళ్ళకి ఏమేమి సామాజిక భద్రత దొరకాలి అదన్నీ ఇవ్వాలి. మళ్ళీ వాళ్ళు కూడా హక్కులు ఉంది, జీవించే హక్కులు ఉంది అనే సుప్రీంకోర్టు ఆర్డర్ గురించి మనం ఈరోజు మన సెక్స్ వర్కర్స్ కమ్యూనిటీకి అవగాహన ప్రోగ్రాం చేస్తున్నాము, చేసినాము. అలాగే తెలంగాణ ఆంధ్రలో టోటల్ 20 సిబిఓతో కలిసి మనం పనిచేస్తున్నాము. దేశంలో 10 రాష్ట్రాల్లో పనిచేస్తున్నాము. 72 సిబిఓతో ఈ ఒక ప్రోగ్రాం జరుగుతూ ఉంది. అలాగే 1,50,000 మంది సభ్యులు ఉన్నారు. మన ఎన్ఎన్ఎస్డబ్ల్యూ అనేది National Network of Sex Workers అనే నెట్వర్క్ ఉంది మనది. దేశంలో 10 రాష్ట్రాలు ఉన్నాము. సంగ్రామ్ సంస్థ ఒక ఎన్జిఓ, మన సెక్స్ వర్కర్స్ కమ్యూనిటీ గురించి ఎక్కువ పనిచేస్తూ ఉంది. సామాజిక భద్రత, హక్కుల గురించి, క్రైసిస్ గురించి, హెల్త్ గురించి ప్రోగ్రామ్ చేస్తున్నాము. ఇలాంటిది సుప్రీంకోర్టు ఒక ఆర్డర్ వచ్చిందంటే మన సెక్స్ వర్కర్స్ ఉన్న మనుషులకి ఒక అవగాహన కావాలి. పోలీస్ వాళ్ళు తిట్టడం, కొట్టడం చేస్తున్నారు, పోలీస్ స్టేషన్కి పోతే సరిగా రెస్పాండ్ అవ్వరు. అందుకే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇచ్చింది. పడుపు వృత్తి చేసే మనిషి ఎవరైనా స్టేషన్కి వస్తే వాళ్ళకి డిగ్నిటీగా చూడండి, రెస్పెక్ట్గా చూడండి, వివక్షత చిన్న చూపు చూపించకూడదని ఆ గైడ్లైన్స్ ఇచ్చారు.
హెల్త్ డిపార్ట్మెంట్కి హాస్పిటల్ వెళ్తే మన పడుపు వృత్తి చేసే మనిషి వాళ్ళు వెళ్తే ఎందుకు వచ్చావు, ఎవరితో పనుకున్నావు, ఏది ఇది అని అడుగుతారు, క్వశ్చన్గా అడుగుతారు. సరిగా ట్రీట్మెంట్ ఇయ్యరు. అందుకే హెల్త్ డిపార్ట్మెంట్ కూడా సుప్రీంకోర్టు ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. పడపు వృత్తి చేసే మనుషులు ఎవరైనా వస్తే వృత్తి మీద వాళ్ళకి చిన్న చూపు వివక్షత చూపించకూడదు. ఫస్ట్ వాళ్ళకి ట్రీట్మెంట్ మెడిసిన్ ఇవ్వాలి, తర్వాత ఏదైనా ఉంటే తర్వాత చూడండి అని హెల్త్ డిపార్ట్మెంట్ కూడా చెప్పారు. మీడియా వాళ్ళు కూడా చెప్పారు, వితౌట్ పర్మిషన్, వితౌట్ కన్సెంట్ లేకుండా ఏ వీడియో ఏ ఫోటో కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా లో పెట్టకూడదని గైడ్లైన్స్ ఇచ్చారు. అలాగే నాల్సా, డాల్సా, సాల్సా వాళ్ళు కూడా ఒక గైడ్లైన్స్ ఇచ్చారు సుప్రీంకోర్టు. ఏమంటే ఏ కమ్యూనిటీ మీద ఒక జడ్జ్మెంట్ వచ్చింది, ఆ కమ్యూనిటీ వాళ్ళని పిలిచి అవగాహన ప్రోగ్రామ్ చేయాలి అనేది వాళ్ళు కూడా గైడ్లైన్స్ ఇచ్చింది. కాండమ్ గురించి చెప్పారు. కాండమ్ చాలా ఇంపార్టెంట్ హెల్త్ పరంగా. రైట్ టు హెల్త్ అనేది మనసులో పెట్టుకొని కాండము క్యారీ చేసిన మనిషిని అరెస్ట్ చేయకూడదు, హెల్త్ is important అనేది ఉద్దేశంతో ఆర్డర్ వచ్చింది. ఇది చాలా మన సెక్స్ వర్కర్స్ ఎవరున్నారో మన పరంగా ఇచ్చిన ఒక జడ్జిమెంట్ని మనం అప్రిషియేట్ చేస్తున్నాము, welcome చేస్తున్నాము. అలాగే మన మనుషులు కూడా అవగాహన కావాలని ఈరోజు ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం సార్.
పేరు?
ఇక్కడ వచ్చి మన శివపార్వతి మహిళా పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ అనేది సిబిఓ ఉంది. ఆ సిబిఓ ప్రెసిడెంట్ మన శ్యామల. సో ఈ సిబిఓ ఇక్కడ ఉంది. ఇలాంటిది 72 సిబిఓ దేశంలో మనం అందరితో పాటు కలిసి ప్రోగ్రామ్ చేస్తున్నాము. దాంట్లో 72 సిబిఓలో మన శివపార్వతి ఆర్గనైజేషన్ ఒకటి కరీంనగర్ జిల్లాలో ఉంది. అలాంటిది మంచిర్యాలలో చేస్తున్నాము, యాదగిరిగుట్టలో చేస్తున్నాము, ఖమ్మంలో చేసినాము, హైదరాబాద్, సికింద్రాబాద్, సంగారెడ్డి, రంగారెడ్డి అన్ని చోట్ల చేస్తున్నాము. మేడ్చల్ డిస్టిక్లో చేస్తున్నాము. ఆంధ్రప్రదేశ్లో గుంటూరు, ఏలూరు, నందిగామ, కంచికచేర్ల, అలాగే నెల్లూరు, ఇక తిరుపతి అన్ని చోట్ల చేసినాము ప్రోగ్రామ్. ఈ ఇంకా 31 తారీఖు వరకు చేస్తున్నాము. మంచిర్యాల చేస్తున్నాము, అలాగే సంగారెడ్డి, రంగారెడ్డిలో చేస్తున్నాము.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.